సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెండింగ్ కేసు కారణంగా ఉద్యోగం నుంచి తొలగించడం సరికాదు. ఏసీబీ కేసును కారణంగా కేసును కారణంగా చూపుతూ అంగన్వాడీ వర్కర్గా పనిచేస్తున్న ఓ మహిళను ఉద్యోగం నుంచి తొలగించడాన్ని high court తప్పుపట్టింది. క్రిమినల్ కేసు పెండింగ్లో ఉందన్న కారణంతో ఆమెను ఉద్యోగం నుంచి తొలగించడం సరికాదని పేర్కొంది. తొలగించాల్సి వస్తే ముందుగా షోకాజ్ నోటీస్ ఇచ్చి వివరణ తీసుకోవాలని స్పష్టం చేసింది. నేర నిరూపణ కానంత వరకు ఆరోపణలు ఎదుర్కొనే వారిని అక్కడ అమాయకులుగానే భావించాలనే సూత్రాన్ని అధికారులు విస్మరించకూడదని విస్మరించకూడదని పేర్కొంది. సదరు మహిళను నాలుగు వారాల్లో విధుల్లోకి తీసుకుని సర్వీస్ ప్రయోజనాలు అన్నీ కూడా కల్పించాలని ఆదేశించింది. ఈ మేరకు high court న్యాయమూర్తి జస్టిస్ ఎన్ హరినాథ్ ఇటీవల తీర్పు అయితే ఇచ్చారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని రామతీర్థం గ్రామానికి చెందిన ధనలక్ష్మి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అంగన్వాడీ కార్యకర్తగా నియమితులయ్యారు. తర్వాత సూపర్వైజర్ గ్రేడ్ టూగా ఎంపికయ్యారు. రెండు వేల ఎనిమిది డిసెంబర్లో ఆమెపై ఏసీబీ కేసు నమోదు కావడంతో అధికారులు తాత్కాలికంగా ఉద్యోగం నుంచి తొలగించారు. దీనిపై ఆమె వ్యాజ్యం ఆ తర్వాత కోర్టు ధిక్కరణ పిటిషన్లు వేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో విధుల్లోకి తీసుకున్నారు. అనంతరం కోర్టు ధిక్కరణ వ్యాజ్యం వేశారన్న కారణంతో ఏసీబీ కేసును సాకుగా చూపి ఆమెను ఉద్యోగం నుంచి శాశ్వతంగా తొలగిస్తూ రెండు వేల పదకొండులో అధికారులు ఉత్తర్వులు అయితే ఇచ్చారు. వాటిని అదే ఏడాది ఆమె హైకోర్టులో సవాల్ చేయగా న్యాయస్థానం తీర్పునైతే ఇటీవల తీర్పు అయితే ఇచ్చిందనమాట. సో ఈ విధంగా తీర్పు రావడానికి మనకి దగ్గర దగ్గర పద్నాలుగు సంవత్సరాలు అయితే పట్టింది. సో ఇది మనకి ప్రజెంట్ ఏదన్నా ఉద్యోగం తొలగించారో కానీ ఉద్యోగం ఆవిడైతే ఉద్యోగం మళ్ళీ ఉద్యోగం తప్పు తెచ్చుకోవడం అయితే జరిగింది కోర్టును ఆశ్రయించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.